నమస్తే friends, welcome to our channel PNR food. ఈరోజు టేస్టీగా తోటకూర ఏ విధంగా వండాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా తోటకూరని మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసి, గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఒక వెల్లుల్లిగడ్డ తీసుకొని దాన్ని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఆయిల్లో వేసుకొని మంచి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఎల్లిపాయ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది తోటకూరలో. అండ్ ఎండుమిర్చి, మనము ఎండుమిర్చి వేసి తోటకూర చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎండుమిర్చిని ఆయిల్లో వేసి మంచిగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఈ మొత్తం కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ముందుగా మనము కడిగి పెట్టేసుకున్న తోటకూరని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తోటకూర మొత్తం కూడా వేసుకొని మంచిగా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మొత్తం ఒకసారి తిప్పేసుకోవాలి. ఈ వేడికి తోటకూర అంతా కూడా తొందరగానే మెల్ట్ అయిపోతుందండి ఆయిల్లో. సాల్ట్ వేసేసి ఒక టమాటో వేసేసి మూత పెట్టేసుకోవాలి. టమాటో వద్దు అని అనుకున్న వాళ్ళు కొంచెం చింతపండు వేసుకొని కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మొత్తం కూడా మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా అవుతుంది. వాటర్ అన్నీ కూడా బయటకు వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని మంచిగా మళ్ళీ ఒక 10 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకోవాలి. ఆ వాటర్ అంతా కూడా పీల్చేసుకొని మొత్తం కూడా దగ్గరగా ఉడికిపోతుంది. తోటకూర అంతా కూడా ఈ విధంగా ఉడికిపోతుంది. ఇందులో మనము ఎండుమిర్చి, ఎల్లిపాయ ఇవి వేసాం కదా, వీటి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మన తోటకూర రెడీ అయిపోయింది, మొత్తం కూడా ఉడికిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.